Hi friends, welcome to my channel Meenasri. నేను ఈరోజు అయితే మా పాప కోసం ఉగ్గు తయారు చేస్తున్నాను. నేను ఎలా తయారు చేస్తానో వీడియో పెడుతున్నాను, చూసేయండి. మా పాపకు వచ్చేసి నైన్ మంత్స్ అండి. ఫస్ట్ అయితే ఒక టీ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నాను. తర్వాత అయితే అదే గ్లాస్తో ఎర్రపప్పు, మైసూర్ పప్పు అయితే తీసుకోవాలి. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపగుండ్లు, ఒక గ్లాసు కందిపప్పు, అర గ్లాస్ అయితే పచ్చిశనగపప్పు, అర గ్లాసు పల్లీలు, పది పన్నెండు జీడిపప్పులు, పది బాదం పప్పులు. ఇవన్నీ మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక వెడల్పు గిన్నె తీసుకొని దాంట్లో అయితే మొత్తం వేసుకోవాలి. వేసేసుకొని వాటర్తో నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ అయితే తీసుకొని దాంట్లో మనం కడిగి పెట్టుకున్న ఈ పప్పులు అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని దానిని వెడల్పుగా చేసుకోవాలి, పల్సగా. చేసేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద అయితే ఒక నైట్ మొత్తం నేనైతే ఆరబెట్టేసుకుంటాను. నైట్ ఆరబెట్టేసుకుంటే మార్నింగ్ కల్లా ఆరిపోతాయి. ఆరిన తర్వాత వాటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను సేమ్ గ్లాస్తో అయితే పూల్ మకానా ఒక గ్లాస్ అయితే తీసుకొని వేసాను. అందులో వేసుకొని అన్నిటినీ స్లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఫ్లేమ్ పెట్టేస్తే అన్నీ త్వరగా మాడిపోతాయి. అందుకని స్లో ఫ్లేమ్లో అయితే చిన్నగా ఫ్రై చేసుకుంటూ ఉంటాను. స్మెల్ అయితే సూపర్గా వస్తూ ఉంటుంది. ఇలా స్లోగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ వస్తుంది. అలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అలా గంటెతో తీస్తే చూడండి, ఇట్లా రాలి పడుతూ ఉంటాయి. మంచిగా ఫ్రై అయినాయి. మంచిగా కలర్ అనేది కొంచెం దోరగా కనిపిస్తూ ఉంటుంది చూడండి. అలా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని పక్కన పెట్టేసుకొని సేమ్ గిన్నెలో ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. అర గ్లా అర స్పూన్ అయితే వాము వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసేసుకుంటున్నాను.
ఫ్రై చేసుకున్న తర్వాత ఈ జీలకర్ర వామునైతే ముందుగా వేపుకున్న వాటిలో వేసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత వీటినైతే సగం సగంగా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అలా సెకండ్ టైం కూడా అలానే వేసుకొని ఫైన్ పౌడర్ అయితే రెడీ చేసేసుకున్నాను. మొత్తం పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం రెండుసార్లు మిక్సీ పట్టిందంతా ఒక గిన్నెలోకి వేసుకొని మంచిగా గరిటెతో అయితే కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. తర్వాత నేనైతే ఒక స్టీల్ డబ్బాలో అయితే వేసుకున్నాను. తర్వాత మా పాపకైతే ఉగ్గు ప్రిపేర్ అయితే చేస్తున్నాను. త్రీ స్పూన్స్ ఉగ్గు పౌడర్ వేసుకొని వాటర్ సరిపడినన్ని వేసుకున్నాను. దీనిని కూడా స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. Slow flame or medium speed అయితే పెట్టుకోను. కొంచెం దగ్గరగా అయిన తర్వాత చిటికెడు ఉప్పు అయితే వేసుకున్నాను. కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉంచుకుంటాను. దగ్గరగా అయిన తర్వాత దానినైతే ఒక బౌల్లో వేసుకొని దాంట్లో కొంచెం అయితే నెయ్యి వేసుకుంటాను. అంతే ఫ్రెండ్స్, ఉగ్గు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Thank you.